మా ఊర్లో అయితే చాలా కష్టం సార్. అంటే మా 16 ప్లేయర్స్ కూడా చాలా కష్టం నుంచి వచ్చారు సార్. వాళ్ళకైతే వాళ్ళ ఫ్యామిలీలో అయితే ఒక పూట తినడానికి దొరికేది కూడా అంత కష్టం సార్ మాకు.
శ్రీ సత్యసాయి జిల్లా తంబాలహట్టిలోని దీపిక, అల్లూరి జిల్లా వంట్లమామిడికి చెందిన కరుణకుమారి ఇళ్లకు వంట సామగ్రి, TV, table fan, mixer grinder, కుర్చీలు, చాపలు, స్టీల్ ప్లేట్లు, ప్రెషర్ కుక్కర్లు, ఎల్ఈడీ బల్బులు, ఇస్త్రీ పెట్టె, పాత్రలు, దుప్పట్లు, దిండ్లు, కుటుంబం మొత్తానికి కొత్త వస్త్రాలు పంపించారు. శనివారం సాయంత్రానికి వాళ్ల ఇళ్లకు పంపించారు. జనసేన జిల్లా అధ్యక్షులు, స్థానిక నేతలు స్వయంగా మహిళా క్రికెటర్ల ఇళ్లకు వెళ్లి వాటిని అందజేశారు.
మా పాప స్థితిని చూసి ఈ సామాన్లంతా మరి అతను కష్ట మరి మాకు ఇవ్వడము చాలా గ్రేట్. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. చాలా సామాన్లు వచ్చాయి. టీవీ, ఫ్రిడ్జ్, టూల్ పెన్ అవన్నీ, పప్పు బియ్యం అన్ని ఇచ్చారు.
అంటే మాకు మ్యాచ్ ఫీజు దొరుకుతాయి కదా, దానికే వస్తారు సార్ ఆడడానికి, క్రికెట్ ఆడడానికి. ఎన్నో మంది అమ్మాయిలు మాకు మ్యాచ్ ఫీజు దొరుకుతాయి కదా, కొంచెం అక్కడి నుంచి మ్యాచ్ ఫీజు వచ్చుంటే అక్కడ మా అమ్మ నాన్నకి ఇస్తే వాళ్ళకు బియ్యము వాళ్ళు తీసుకుంటారు కదా అని ఆలోచించి మా క్రికెట్ ఆడడానికి ఎంతో మంది వస్తున్నారు సార్. ఖచ్చితంగా మీరు హెల్ప్ చేస్తారని నిజంగా నేను అనుకుంటున్నాను సార్. ఖచ్చితంగా చేస్తారు మీరు. నేను చూస్తుంటాను సార్, మీ సోషల్ మీడియా నేను ఎక్కువ ఫాలో అవుతుంటాను మీది.
క్రీడాకారులను సత్కరించిన పవన్ ఒక్కొక్కరికి ప్రోత్సాహకంగా 5 లక్షల రూపాయల చెక్కులు అందజేశారు. సహాయ సిబ్బందికి 2 లక్షల చొప్పున మొత్తం 84 లక్షలు ఇచ్చారు. పట్టు చీర ప్రదానం చేసి శాలువాతో సత్కరించారు. ఆంధ్రప్రదేశ్ హస్తకళకు సంబంధించిన జ్ఞాపిక, కొండపల్లి బొమ్మలు, అరకు కాఫీ డబ్బాలతో కూడిన బహుమతి ప్యాక్ అందించారు. అంధ మహిళా క్రికెట్ జట్టు ప్రపంచ కప్ గెలిచి దివ్యాంగులెవరూ తమకున్న వైకల్యం పట్ల బాధపడకుండా చేశారని పవన్ ప్రశంసించారు.
నా నుంచి పర్సనల్ రిక్వెస్ట్ సార్, మా ఊరికి రోడ్డు లేదు సార్. మళ్ళీ హేమావతి నుంచి రావడానికి మా ఊరికి రోడ్డు లేదు. మళ్ళీ గున్యాలి నుంచి మా ఊరికి రావడానికి కూడా రోడ్డు లేదు సార్. మొత్తం చాలా ఇబ్బంది పడుతున్నాం. అది మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం సార్.
ఏ రోడ్ అమ్మది? మధు, మరి can make a note చేస్తాం.
Thank you so much sir.
ఉప ముఖ్యమంత్రి ఆదేశాలతో సత్యసాయి జిల్లా అధికారులు దీపిక స్వగ్రామమైన మడకశిర నియోజకవర్గంలోని అమరాపురం మండలం హేమవతి పంచాయతీ పరిధిలోని తంబాలహట్టి రోడ్డును పరిశీలించారు. హేమావతి నుంచి తంబాలహట్టి వరకు రోడ్డు నిర్మాణానికి 3 కోట్ల 20 లక్షలు, గున్నేహళ్లి నుంచి తంబాలహట్టి వరకు 5 కిలోమీటర్ల రోడ్డు నిర్మాణానికి 3 కోట్ల రూపాయలు అవసరమని అంచనాలు వేశారు. వీటికి సత్యసాయి జిల్లా కలెక్టర్ శుక్రవారం సాయంత్రమే పరిపాలనా అనుమతులు జారీ చేశారు.